ఉన్న జీతాలు
సిఐటియు, సిఐటియు, కార్మికుల ఐక్యత, కనీస వేతనాలు, కనీస వేతనాలు, కార్మికుల ఐక్యత.
సిగ్గు సిగ్గు 4 నెలల జీతం ఇవ్వకపోవడం, సిగ్గు సిగ్గు 4 నెలల జీతాలు ఇవ్వకపోవడం, అడిగితే బెదిరించడం తప్పు తప్పు తప్పు.
సిఐటియు, సిఐటియు, లిఫ్ట్ ఇరిగేషన్ కార్మికుల ఐక్యత, లిఫ్ట్ ఇరిగేషన్ కార్మికుల ఐక్యత. చెల్లించాలి బకాయి జీతాలను వెంటనే, చెల్లించాలి బకాయి జీతాలను వెంటనే. అలీసాగర్ కార్మికుల బకాయి జీతాలను వెంటనే. సిగ్గు సిగ్గు 4 నెలల పైగా జీతాలు ఇవ్వకపోవటమా? సిగ్గు సిగ్గు 4 నెలలకు పైగా జీతాలు ఇవ్వకపోవటమా? అలీసాగర్ కార్మికుల సమస్యలను వెంటనే, గుత్ప అలీసాగర్ కార్మికుల సమస్యలను వెంటనే. జిల్లాలోని మేజర్ లిఫ్ట్ ఇరిగేషన్ పరిధిలో పనిచేసేటువంటి ఏదైతే అలీసాగర్ గుత్ప లిఫ్ట్ ఇరిగేషన్లో పనిచేస్తున్నటువంటి కార్మికులకు గత 4 నెలల నుండి వేతనాలు ఇవ్వకపోవటంతో ఈరోజు తీవ్రమైనటువంటి ఆర్థిక ఇబ్బందుల్ని ఎదుర్కొంటా ఉన్నారు. ఈరోజు విద్యా సంవత్సరం ప్రారంభమై నెల రోజులు గడుస్తున్నప్పటికీ పిల్లల్ని స్కూలుకు పంపేటువంటి పరిస్థితి లేదు. అట్లాగే ఈరోజు కావాల్సినటువంటి సరుకులు కొనుక్కొని బతకటానికి కూడా అవకాశం లేదు. ఈ విధుల్లోకి పోవాలంటే ఈరోజు ఛార్జీలు లేక అనేక మంది కార్మికులు అవస్థలు పడతా ఉన్నారు. ఈ సమస్య పైన అనేక మార్లు అధికారులకి అట్లాగే కాంట్రాక్టర్కు వేతనాలు చెల్లించాలనేటువంటిది మేము అడుగుతున్నప్పటికీ మాకు సంవత్సరం పైగా బిల్లులు రాలేదు కాబట్టి మేము వేతనాలు ఇవ్వలేకపోతున్నాం అనే సమాధానం చెప్తా ఉన్నారు. ఇది సరైంది కాదు. వాళ్ళ బిల్లులకు కార్మికుల వేతనాలకు పొంతన పెట్టడం ఇది పూర్తిగా బాధ్యతారహితం అవుతుంది. కార్మికుల కుటుంబాల్ని ఆదుకోవాల్సినటువంటి బాధ్యత ఈరోజు ఇరిగేషన్ అధికారుల మీద ఉన్నది. ఇరిగేషన్ అధికారులు కూడా పట్టించుకోకపోవడంతో ఈరోజు ఆందోళనకు దిగాల్సి వస్తుంది. ఇప్పటికైనా ప్రభుత్వం వెంటనే బకాయి వేతనాలు ఇప్పించడంతో పాటు నిబంధనల మేరకు కనీస వేతనాల్ని కార్మికులకు చెల్లించాలా, ఆ రకంగా కార్మికులకు కనీస వేతనాలు వచ్చేటట్టు చర్యలు చేపట్టాల్సినటువంటి బాధ్యత కూడా ఇరిగేషన్ అధికారుల మీద ఉంది అనేటువంటిది మేము కోరుతా ఉన్నాం. మూడోది, ఈరోజు ఈ కాంట్రాక్టర్కి ప్రభుత్వంతో అగ్రిమెంట్ అయిపోయి సంవత్సరం అయిపోతున్నప్పటికీ కొత్తగా టెండర్లు పిలవకపోవటంతో ఈరోజు పాత కాంట్రాక్టర్కే ఎక్స్టెండ్ చేయటం మూలంగా ఈ సంవత్సరం నుండి ఏ రకమైనటువంటి వేతనాల పెరుగుదల లేదు. పెరుగుతున్నటువంటి ధరలకు అనుగుణంగా ఈ కార్మికుల వేతనాలు పెంచాల్సినటువంటి బాధ్యత ఈరోజు కాంట్రాక్టర్ పైన ప్రభుత్వం మీద ఉన్నది.
ఈ సమస్యల్ని పరిష్కరించకపోతే రాబోయే కాలంలో కాంట్రాక్టర్లు మరింత పెద్ద ఎత్తున నిరోధిక సమ్మెకు పోవాల్సి వస్తుంది. దానికి ఈ ప్రభుత్వము, అధికారులే బాధ్యత వహించాలి.
స్టేజ్ 1 అలీసాగర్ కోస్ట్లీ స్టేజ్ 1లో పనిచేస్తాను. గత 10-12 సంవత్సరాల నుంచి వర్క్ చేస్తున్నాం మేము. మాకు ఒప్పందం జరిగినా కూడా గత 10 నెలల నుంచి ఇదే సమస్య ఎదుర్కొంటున్నాం. మాకు అగ్రిమెంట్ రాసి ఇచ్చారు, కానీ ఆ అగ్రిమెంట్ ప్రకారం ఇప్పటి వరకు శాలరీస్ చెల్లించలేదు. ఇప్పుడు 4 నెలలు గడుస్తున్నాయి, కానీ ఇంకా ఇంకా 10 రోజులు ఆగండి అని ఇలా రోజులు గడుపుతూ ఉన్నారు. అందుకే మేము ఇక్కడ ధర్నా చేయడానికి ఇలా అందరం వచ్చి ఇక్కడ సైడ్కు ఇది చేస్తున్నాం. ఈరోజు కాంట్రాక్టర్కి సమ్మె నోటీస్ కూడా ఇవ్వడం జరిగింది. మాకు న్యాయం చేయగలరని మేము ప్రభుత్వానికి మరియు అధికారులకి ఇది చేస్తున్నాం.